ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, పోయిన వారము లోతు కుటుంబము ప్రార్థన చేయక, వ్యక్తిగత ప్రార్థన లేక, కుటుంబ ప్రార్థన లేక, దేవుని సన్నిధిలో బలిపీఠము కట్టక, ప్రార్థన చేయక ఆస్తిని అంతస్తును పోగొట్టుకున్నాడు, భార్యను పోగొట్టుకున్నాడు, పిల్లను పోగొట్టుకున్నాడు, తన వంశము లేకుండా పోయింది. లోకానికి భ్రష్ట సంతానాన్ని అందించినాడు. మరి ప్రార్థన లేకపోతే అతడు నష్టపోతాడు. అతని భార్య, పాలిభాగస్తురాలు భార్య, తన పిల్లలు, తాను, తన వంశము నిర్మూలమవుతుంది అన్న సత్యాన్ని పోయిన తన ఎపిసోడ్లో మనం చూడగలిగినాం. ఈ వారంలో ప్రార్థన కలిగిన కుటుంబాన్ని దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తాడు అనేటువంటి విషయాన్ని అబ్రాము ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. దేవుని సహాయం కొరకై మనం ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవాని పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రములు నాయన. నీ బిడ్డలమైన మేము నీ సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ప్రార్థన లేని, పాటలు లేని, ఆరాధన లేని, వాక్యము లేని, ప్రార్థన లేని కుటుంబాలు ఏ విధంగా అవుతాయి? మరి కృతజ్ఞత హృదయం కలిగి, ఆరాధన కలిగి, పాటలు కలిగి, వాక్యము కలిగి ప్రార్థన చేసుకునే కుటుంబాలు ఏ విధంగా వర్ధిల్లుతాయి అనే సత్యాన్ని మాకు తెలియజేస్తున్నందుకై స్తోత్రాలు. ప్రభా, చెప్పబడుతున్న వాక్యము బిడ్డల హృదయాల్లో ఫలింపజేసి జీవితాల్లో ధన్యము చేసుకుని కృపాత్రువడానికి సహాయం చేయండి. యేసు ప్రభువా, నీ దాసునికి కావలసినటువంటి వాక్య జ్ఞానము దయచేయండి. చెప్తుండగా నీ దాసునికి మాటలు అందించండి నాయన. ఆలోచనలు దైవాయికమైన ఆలోచనలుగా ఉండడానికి, ప్రతి మాట ఉపయోగకరంగా ఉండడానికి, వింటున్న వారు శ్రద్ధగా వినడానికి, మేమందరము గైకొని అలాగ జీవించి చెప్తున్న నేను, వింటున్న వారందరం నీ పిల్లలమే కనుక నీ వాక్యాన్ని గైకొని అలాగ జీవించి నీ వలన పొందే ప్రతి ఆశీర్వాదం పొందడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రార్థన లేని లోతు కుటుంబం ఏమైందో తెలుసుకున్నాం పోయిన వారం. లోతు అనగా దాచబడినవాడు.
పెద్దనాయనలో దాచబడి ఉండాలి, దేవునిలో దాచబడి ఉండాలి, తన ప్రార్థనలో దాచబడాలి, వాక్యములో దాచబడాలి, స్తుతిలో కృతజ్ఞత హృదయంలో దాచబడి ఉండాలి. కానీ నేతి బీరకాయ అంటే దాంట్లో నీళ్ళేనట్టుగానే దాచబడినవాడు అనేటువంటి పేరు కలిగిన వాడు కానీ దేవునిలో దాచబడక దేవుని సన్నిధిలో అతడు ఉండక బహుగా నష్టపోయినాడని పోయిన వారము మనం బహు వివరముగా తెలుసుకున్నాం. ఈరోజు మనము దేవుని నమ్మి దేవునిలో ఎదుగుతున్న అబ్రహాము కుటుంబాన్ని మనం జ్ఞాపం చేసుకుందాం. అబ్రహాము అనగా జనములకు తండ్రి, ఈ రాజకుమారుడు అని అర్థం. రాజకుమారుడు రాజాదిరాజైన ప్రభుల ప్రభు అయిన రాజులకే ప్రభువైన మహాదేవుడైన ప్రభువును గనపరిచి ఏ విధముగా దీవించబన్నాడన్న విషయాన్ని చూద్దాం. అబ్రహాముకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలు. ఇదిగో అబ్రహామా, నేను నువ్వు నేను నీకు చూపించే దేశమునకెళ్ళి నన్ను నువ్వు కలిగి నా సన్నిధిలో నువ్వు ఉంటే, నా మాటలు కలిగి ప్రార్థన కలిగి నా సన్నిధిని కలిగి నువ్వు ఉంటే నేను నిన్ను ఏడు దీవెనలతో దీవిస్తాను. ఏమిటా ఏడు దీవెనలు అని చూసినట్లయితే, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను ఒకటి. రెండు, నిన్ను ఏమైతావు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. మూడు, నీ నామమును గొప్ప చేస్తాను. నాలుగు, నీవు ఆశీర్వాదముగా ఉంటావు. ఐదు, నేను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను. ఆరు, నిన్ను దూషించు వారిని నేను శపిస్తాను. ఏడు, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని అబ్రాముకు దేవుడు వాగ్దానం చేసినాడు. ప్రియులారా, ప్రార్థన కలిగి, వాక్యము కలిగి, వ్యక్తిగతంగా బైబిల్ చదివి, వ్యక్తిగతంగా ప్రార్థన కలిగి, కుటుంబ ప్రార్థన కలిగి, కుటుంబ ప్రార్థనలో పాటపాడి ఆరాధించి ప్రార్థన చేసి వాక్యం చదివి కుటుంబంలో కుటుంబంతో కలిసి ప్రార్థిస్తే, సంఘానికి వెళ్ళి నీవు నీ కుటుంబం కలిసి సంఘములో ఉంటే దేవుడు అంటున్నాడు, ఏడు ఆశీర్వాదాలు దేవుడు నీకు నాకు కూడా ఇస్తాడు. ఒకటి, నిన్ను గొప్ప జనముగా దేవుడు చేస్తాడు. నిన్ను దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఆశీర్వాదకరముగా ఉంటావు. తర్వాత నీ నామమును దేవుడు గొప్ప చేస్తాడు. అనేకులకు నిన్ను ఆశ నిన్ను ఆశీర్వదించు వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నిన్నెవరైనా దూషిస్తే వాళ్ళని శపిస్తాడు. భూమి యొక్క సమస్త వంశములు నీ మూలముగా ఆశీర్వదించబడతాయి అని దేవుడు నీతో నాతో కూడా ఈరోజు చెప్తూ ఉన్నాడు.
కనుక దేవుని పిల్లలమైన మనము, దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఈ అబ్రహాము అలాగా దేవుడు ఆ దేవుని దీవెనలు ముందే ఇచ్చినాడు. ఇవన్నీ ఇవన్నీ నీకు ఇస్తాను, నా మాట ప్రకారం జీవించు, నేను చెప్పిన పని చేయి అని చెప్పినప్పుడు అబ్రహాము ఆయన భార్యను తీసుకొని, తర్వాత కుటుంబాన్ని తీసుకొని, తర్వాత తనని తీసుకున్నాడు. తర్వాత ఒకచోట మృతి పొందినాడు. తర్వాత తన యొక్క కుమారుని లోతును తీసుకొని ఆయన అందరినీ తీసుకొని బయలుదేరి వచ్చినాడు. బేతేలు దగ్గరికి వచ్చినాడు. అక్కడ బయలుదేరి దేవుని సన్నిధిలో అబ్రహాము శెకెమునందలి స్థలము దాకా సంచారం చేసినాడు. మోరే దగ్గరున్న సింధూర వృక్షమున దగ్గర వచ్చినాడు. అక్కడ అది కనానుల దేశమని పిలువబడినారు. అప్పుడు ఆ కనానీయులు ఆ దేశంలో నివసిస్తున్నారు. అక్కడ దేవుడు ప్రత్యక్షమై పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, ఆదికాండం పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు బలిపీఠము కట్టాను. ఆ స్థలానికి వచ్చినాడు. మోరే దగ్గర సింధూర వృక్షము దగ్గరికి వచ్చినాడు. వచ్చి అక్కడ దేవుడు తన ప్రత్యక్షమైన స్థలములో దేవునికి బలిపీఠము కట్టినాడు. ప్రియులారా, అబ్రహాము బయలుదేరి ఆయన ప్రార్థన చేసినాడు. బయలుదేరి ఒక స్థలానికి వచ్చి అక్కడ బలిపీఠము కట్టినట్టు మనం చూడగలుగుతాం. బలిపీఠము కట్టడము అంటే ప్రార్థన కలిగి ఉండడము. ప్రియులారా, మనము కూడా ప్రభుత్వంలో బలిపీఠము కట్టడం అంటే ఉదయం లేచిన వెంటనే, రాత్రి నువ్వు నిద్రపోయినావు, ఉదయమైంది, నీకు ఉదయం దేవుడు మళ్ళీ తిరిగి దేవుని కృపలో ఇచ్చినాడు. ఆ ఉదయం ఇచ్చిన దేవుని దగ్గరికి నువ్వు వచ్చి దేవుని సన్నిధిలో సాపేసుకొని దేవుని పాదాల దగ్గర దేవానికి స్తోత్రాలు, సృష్టికర్తవు, పరిశుద్ధుడు, అక్షయుడవు, సర్వమెరిగినవాడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి, లోకరక్షకుడవు, నీకు స్తోత్రాలు. నాయనా, నేను పాపినై ఉండగా, నా పాప ఫలితం నరకమై ఉండగా, నన్ను నేను రక్షించుకుని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నా నిస్సహాయ స్థితిని మీరు చూచి, మీరు ప్రేమించి మానవుడిగా భూమి మీదకి వచ్చి నా పాప పరిహారం కొరకు నీ ప్రశస్తమైన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి పాప పరిహారం చేసి నా ఘోరమైన శిక్షను ఆ యొక్క సిలువలో మీరు భరించి నా నిత్య మరణము మీరు తీసుకొని మరణించి నాకు బదులుగా మీరు మరణించినారు. అయినా మీరు సజీవుడై తిరిగి లేచినారు. దేవుడా, నీకు స్తోత్రాలు. ఇంత కృప చూపినావు, నీకు స్తోత్రం నాయన. అంత మాత్రమే కాదు, నాకు దేహం ఇచ్చినావు, కుటుంబం ఇచ్చినావు, రక్షణ సంఘం ఇచ్చినావు, సహవాసం ఇచ్చినావు, పరిశుద్ధులను ఇచ్చినావు, నీ సేవకులను ఇచ్చినావు, వాక్యం ఇచ్చినావు, పరలోక పౌరత్వం ఇచ్చినావు, నీకు స్తోత్రము నాయన అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభును ఆరాధించి నా స్తుతి ఆయనకు సమర్పిస్తున్నానని చెప్పి దేవుని స్తుతించే పాట ఒకటి పాట పాడి దేవుని వాక్యము చదివి పిల్లలతో చదివించి ప్రార్థించి పిల్లలతో ప్రార్థన చేయిస్తే అక్కడ బలిపీఠం కట్టబడి దేవుని సన్నిధిలో ఉదయం లేచిన వెంటనే నువ్వు బయలుదేరి ప్రభు సన్నిధిలో ఉదయం లేచి మంచం దగ్గర నుంచి బయలుదేరి ఆ యొక్క రూములోకి వచ్చి రూములో ఈ విధంగా బలిపీఠం కట్టి సాపేసి ప్రార్థన చేస్తే, బలిపీఠం కట్టడం అంటే సాప వేయడం. అలాగా సాపేసుకుని అందరూ పరిశుద్ధ గ్రంథాలు, అందరూ పాఠ పుస్తకాలు తీసుకొని కూర్చొని ప్రభు సన్నిధిలో అలాగా ఆరాధన చేసే కుటుంబంగా ఉంటే ఏడు దీవెనలు దేవుడు నీకు సమృద్ధిగా ఇస్తాడు. ప్రియులారా, అబ్రహాము బయలుదేరినాడు. అక్కడ బలిపీఠం కట్టి ఒక చోట చేరి ప్రార్థన చేసినాడు. తన జన్మ అక్కడ సంతోషం ధన్యమైంది. ఆ ప్రాంతంలో దేవుడు సింధూర వృక్షము దగ్గర అతన్ని దీవించినాడు. తర్వాత రెండవదిగా ఎనిమిదవ వచనం గమనిస్తే, అతడు బయలుదేరి మళ్ళీ బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటున్న బేతేలుకు తూర్పున హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. అక్కడ అక్కడి నుంచి బయలుదేరి అతడు బేతేలుకు తూర్పున్న కొండ కొండకు చేరినాడు. ఆ కొండకు పడమటున్న బేతేలునకు తూర్పున్న హాయికి మధ్యలో అక్కడ ఒక ఇల్లు వేసుకున్నాడు, గుడారం వేసుకున్నాడు, గుడారమునకు ఇల్లు కట్టుకున్నాడు. అక్కడ దేవుని సన్నిధిలో బలిపీఠము కట్టి దేవునికి ప్రార్థన చేసినాడు. ప్రియులారా, బలిపీఠము కట్టి ప్రార్థన చేసినప్పుడు తన జీవితంలో దేవుడు అతనికి తోడై ఉన్నాడు. సకల దీవెనలు అతనికి ఇచ్చినాడు. అతడు సమృద్ధి అయిన ఆశీర్వాదం పొందుకున్నాడు. దేవునికి ప్రార్థన చేసినందుకు బయలుదేరి చక్కగా భయం లేకుండా, ఎలాంటి కొత్త దేశమైనా కూడా ఎలాంటి భయం లేకుండా, ఆందోళన లేకుండా, బెదురు లేకుండా, నాకు ఏదో హాని కలుగుతుంది అన్నటువంటి అతనికి ఏదో ఆందోళన ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉన్నాడు బలిపీఠం కట్టి ప్రార్థన చేయడం ద్వారా. రెండవసారి బలిపీఠం కట్టి ప్రార్థన చేయటం ద్వారా అతడు ఎంతో దీవించబన్నాడు, సమృద్ధి అయిన ఆశీర్వాదం పొందుకున్నాడు. అతడు అతని భార్య పిల్లలకు దేవుడు కాపుదలనిచ్చినాడు, చుట్టూ కంచె వేసినాడు. ప్రభు అతనికి తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా దేవుని సన్నిధిలో తోడుగా ఉండేవాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఒకరోజు బాటసారులు గుడారం వేసుకొని వాళ్ళు అక్కడ ప్రార్థన చేసుకొని ప్రభువును స్తుతిస్తూ ఉండేవారు. ఒకరోజు దొంగల గుడారాలు దోసుకోవడానికి వచ్చినారు. ఆ గుడాలు దోసుకోవడానికి వచ్చినప్పుడు వారి చుట్టూ పెద్ద కోట గోడ ఉండింది. మహాబలాఢ్యులైన వారు తిరుగుతూ ఉన్నారు. ఆ దొంగలకు ఆశ్చర్యమైంది, ఎప్పుడు ఈ కోట గోడ కట్టినారు, ఎప్పుడంత బలాఢ్యమైన మనుషులు వీళ్ళకి చుట్టూ తిరుగుతున్నారని ఆశ్చర్యపోయినారు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటే ప్రార్థనే ప్రాకారమవుతుంది. ప్రార్థన ఎవరు ఎక్కలేనటువంటి స్థలము దేవుడు ఎత్తైన స్థలం తీసుకెళ్తాడు. ప్రార్థన వాళ్ళు చేసుకొని పనుకున్నప్పుడు దేవుని సన్నిధి వారి తోడుగా ఉండింది. అలా ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు వారెంతో ఆశ్చర్యపోయినారు. ఆ దొంగలు, ఏమిటి ఇంత ప్రాకారపు కూడా ఏంటి, ఇంత పెద్ద పెద్ద మనుషులు వీళ్ళు చుట్టూ తిరుగుతున్నవేంటని ఆశ్చర్యపోయినారు. అవును ప్రియులారా, దేవుని స్థలం మనం ప్రార్థన చేసుకుంటే ప్రార్థనే మనకి ఎత్తైన కోటగా, ప్రార్థనే దేవుని యొక్క సైనికులుగా తిరిగేటట్టుగా చేస్తుంది. కనుక అబ్రాహాము ప్రార్థన చేసుకుంటూ బలిపీఠం కట్టుకుంటూ వెళ్ళే ప్రతి స్థలములో అతను ముందు దేవుని ఘనపరిచినాడు గనక దేవుడు అతన్ని కూడా ఘనపరిచినాడని మనం దేవుని గ్రంథంలో చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, ఇక్కడ రెండు స్థలాల్లో మారినాడు. అక్కడ బలిపీఠం కట్టినాడు, ప్రార్థన చేసినాడు మనం చూడగలుగుతున్నాం. అక్కడ నుంచి అతడు మూడో ప్లేస్కి వెళ్ళినాడు, ఐగుప్తుకు. ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఐగుప్తులో అతడు ప్రార్థన చేయలేదు, బలిపీఠం కట్టలేదు. ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత అతడు బలిపీఠం కట్టడం కానీ ప్రార్థన చేయడం కానీ అతడు చేయలేదు. తద్వారా నాలుగు నష్టాలు కలిగినాయి. ఏమిటి నాలుగు నష్టాలు అంటే, ఒకటి, అతడు వ్యక్తిగతంగా నష్టపోయినాడు, అంటే అబద్ధం ఆడినాడు. వ్యక్తిగతంగా తాను నష్టపోయినట్టు మనం చూడగలుగుతున్నాం. అంటే భయపడిపోయినాడు. పిరికి తను ఎప్పుడు లేనటువంటి భయం అతను తగులుకుంది. నీ మూలంగా నేను చచ్చిపోతానేమో, నీవు నా చెల్లెలు అబద్ధం ఆడు అని చెప్పి అన్నాడు. తాను భయపడినాడు, ఇంకొకరిని కూడా భయపడిచ్చినాడు. అతడు వ్యక్తిగతంగా నష్టపోయి తన ఆత్మీయతను పోగొట్టుకున్నాడు. అబద్ధం ఆడమని చెప్తున్నాడు. ప్రియులారా, అబద్ధం ఆడేవాడు అబద్ధమున అబద్ధమునకు జనకుడెవరు? సాతానుడు. అబద్ధం ఆడేవారు దేవుని సైతాను పిల్లలు. దేవుని బిడ్డగా ఉండవలసిన వాడు దైవ బిడ్డగా మారినాడు. ప్రార్థన చేయకపోతే ఒక వ్యక్తిని పిరికివాని చేస్తుంది. ప్రార్థన చేయకపోతే ధైర్యం చెడిపోతుంది. ప్రార్థన చేయకపోతే అతడు బలహీనుడైపోతాడు. ప్రార్థన చేయకపోతే భయస్థుడైపోతాడు. ప్రార్థన చేస్తే పిరికోడైపోతాడు. ప్రార్థన చేయకపోతే అతని బ్రతుకులో బహుగా నష్టపోతాడు. కనుక ఒకటి, వ్యక్తిగతంగా అతను నష్టపోయినాడు, శారీరకంగా నష్టపోయినాడు, ఆత్మీయంగా నష్టపోతున్నాడు. తన జీవితంలో అతను నష్టపోయినాడు. భయం పట్టుకుంది. భయం అన్ని రోగాలకు కూడలి. సకల ప్రియులార, భయము లేక పాపము సకలమైన సమస్యలకు కూడలను చూస్తున్నాం. ప్రార్థన చేయకపోవడం మేలైనది చేయనెరిగి అలా చేయని వానికి పాపం కలుగుతుంది. ఇప్పుడు ప్రార్థన చేయనెరిగి, బలిపీఠం కట్టనెరిగి, అంతకుముందు కడుతూ వచ్చిన వాడు ఇప్పుడు ఐగుప్తులో కట్టలేదు. తద్మూలంగా ఒకటి, అతడు ఆత్మీయంగా వ్యక్తిగతంగా నష్టపోయినాడు. వ్యక్తిగతంగా అతను నష్టపోయినట్టు చూస్తున్నాం. రెండవది, అతడు ప్రార్థన చేయనందుకు అతని జీవితంలో రెండవది అతడు ప్రార్థన చేయనందుకు తన భార్యను కోల్పోయినాడు. అనగా దేవుని సన్నిధిలో తన కుటుంబాన్ని పోగొట్టుకున్నట్టు మనం చూస్తాం. అతడు తన భార్య పరాయివారి చేతులకు వెళ్ళిపోయింది. పరాయివారి చేతులకు వెళ్ళిపోయింది. పరాయివాడు బలవంతుడు ఆమెను తీసుకుని పోయినట్టు మనం చూస్తాం. కనుక రెండవదిగా అతడు భార్యను పోగొట్టుకున్నాడు, ఆస్తిని అంటే తన ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్నాడు. రెండవదిగా అతడు తన భార్యను కుటుంబంలో కూడా నష్టపోయినట్టు చూడగలుగుతున్నాం. మూడవది మనం గమనించినట్లయితే అతడు సమాజాన్ని కూడా బాధ పెట్టినాడు. అతడు సమాజాన్ని కూడా బాధ పెట్టినట్టు మనం చూడగలుగుతున్నాం. సామాజికంగా కూడా అతను నష్టపరిచినట్టు చూస్తున్నాం. అక్కడ మనం గమనించినట్లయితే చూడండి, వ్యక్తిగతంగా నష్టమైనట్టు పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం, నీ వలన నాకు మేలుగున్నట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నువ్వు నా సహోదరివని దయచేసి చెప్పుమంటున్నాడు. అంటే అక్కడ వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితమును కోల్పోయినాడు, అతడు వ్యక్తిగతంగా నష్టపోయినాడు. పదైదవ వచనం, ఫరో యొక్క అధిపతులు ఆమెను చూసి ఫరో ఎదుట ఆమెను పోయిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. ఆయన భార్యను కూడా పోగొట్టుకున్నాడు, ఫరో ఇంటికి ఆమె పోయినట్టు చూడగలుగుతున్నాం. మూడవదిగా సామాజికంగా నష్టము కలిగింది. పదిహేడవ వచనం, ఫరోను అతని ఇంటి వారికి మహావేదనల చేత బాధించెను. ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. అంటే ఫరోకు అతని ఇంటి వారికి సమాజములు కూడా, ఆ సమాజాన్ని కూడా ప్రార్థన లేకపోవడం ద్వారా ఆ ఫరోకు అతని ఇంటి వారికి అందరి మహావేదనలు కలిగినాయి అని చూస్తున్నాం. ప్రియులారా గమనించండి, ఒక వ్యక్తి ప్రార్థన జీవితం కోల్పోతే అతడు నష్టపోతాడు. రెండవదిగా రెండవది అతని కుటుంబం నష్టపోతుంది, ఆ వీధి నష్టపోతుంది, సమాజం కూడా నష్టపోతుంది, సమాజం కూడా నష్టపోతుంది అని మనం చూడగలుగుతున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే అతడు ఆ వంశపారంపర్యం కూడా నష్టపోయినాడు. అతన్ని మనం గమనిస్తే పదహారు వచనంలో పనికత్తెలు వచ్చినారు, ఆ పనికత్తెలు అగరు వచ్చింది. తర్వాత అతడు అగర్ను పోయినాడు. ఆ పోయినప్పుడు ఆమెకు సంతానం కలిగింది. అతడు తర్వాత ఇస్మాయిలు, తర్వాత సారా కూడా పిల్లలు పుట్టినారు. అతడు ఇస్సాకు. ఇస్సాకు పాలు విడిచినప్పుడు ఇస్సాకు పాలు విడిచినప్పుడు అతని విందు చేసినప్పుడు ఈ యొక్క అగరు సంతానం అతని ఎగతాళి చేస్తున్నట్టు చూస్తున్నాం. ప్రియులారా, ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచిన ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రాహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రాహామునకు ఐగుప్తురాలైన హగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూసింది. పరిహసించుట శారా చూసింది. ప్రియులారా, అబ్రహాముకు మిక్కిలి దుఃఖము కలిగింది. దాని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టమని అన్నారు. చాలా బాధపడిపోయినారు. ఆ ఇంట్లో తీరని దుఃఖం, వేదన కలిగింది. ఈ రోజు వరకు కూడా ప్రియులారా మనం చూస్తున్న ఇజ్రాయెల్ దేశానికి, అరబ్ కంట్రీస్కి ఎప్పుడు కూడా యుద్ధాలు పడుతూ వంశపారంపర్యం కూడా నష్టం జరిగింది. ఒక్కరోజు ప్రార్థనా జీవితం కోల్పోతే ఐగుప్తులకి వెళ్ళి ప్రార్థన చేయనందుకు అతను ఎంత నష్టపోయినాడన్న విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. నా ప్రియ సోదరి సోదరుడా, ప్రార్థన చేసినంత వరకు అతను ధైర్యంగా ఉన్నాడు. ప్రార్థన చేసినంత వరకు అతని భార్యని ఎవరు ముట్టలేదు. ప్రార్థన చేసినంత వరకు చుట్టుపక్కల ఉన్న వారు కూడా, సమాజంలో కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ప్రార్థన చేసినంత వరకు అతని వంశంలో ఎక్కడ నష్టం కలగలేదు. ప్రార్థన చేయనందుకు వ్యక్తిగతంగా నష్టపోయినాడు, కుటుంబ పరంగా నష్టపోయినాడు, సమాజానికి నష్టం కలిగించినాడు. నాలుగోది వంశపారంపర్యంగా కూడా నష్టం కలిగింది అన్న విషయాన్ని మనం గమనించాలి. నీవు నేను ప్రార్థన చేయకపోతే వ్యక్తిగతంగా నష్టపోతావు, కుటుంబ పరంగా నష్టపోతావు, అలాగనే నీ యొక్క సమాజాన్ని కూడా నువ్వు నష్టపరిచిన వాడు అవుతావు. ప్రార్థన చేయకపోతే నీ మూలంగా నీ పిల్లల పిల్లలు భయంకరమైన శ్రమలు ఎదుర్కొని వంశాన్ని కూడా నష్టం కలగజేస్తావని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, సత్యమును గ్రహించి ప్రతి ఒక్కరూ ప్రార్థనా జీవితం కలిగి దేవుని కృపకు పాత్రలు కావలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. తర్వాత తన విషయాన్ని గ్రహించినాడు. ప్రార్థన చేయగదా నా వ్యక్తిగత జీవితంలో పతనమైనాను, ప్రార్థన చేయగదా నా భార్యను పోగొట్టుకున్నాను, ప్రార్థన చేయకదా నా భార్య ఇంకొకరింటికి పోయింది, ప్రార్థన చేయక కదా నేను నా యొక్క సమాజానికి బాధ కలిగించినాను అని చెప్పి తెలుసుకొని అతడు అక్కడి నుంచి ప్రార్థన లేని స్థితి నుండి బయటకు వచ్చినాడు. ఐగుప్తు నుండి అతడు బయటకు వచ్చినట్టు మనం చూడగలుగుతున్నాం. పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయంలో మనం గమనిస్తే అబ్రామ్ తన కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడా ఉన్న లోతును ఎంటబెట్టుకొని ఐగుప్తులో నుండి దక్షిణ దేశమునకు వెళ్ళాను. అబ్రామ్ వెండి బంగారం కలిగిన వాడై ఉన్నాడు. అతడు ప్రయాణం చేస్తూ దక్షిణ నుండి బేతేలును వరకు, అనగా బేతునాయనికి మధ్యన తన గుడారం మొదట ఉండిన స్థలం వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠం కట్టిన చోట చేరెను. అక్కడ అబ్రహాము యెహోవా నామున ప్రార్థన చేసెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రార్థన కలిగినట్టుగా మనం చూస్తాం. చూడండి పద్దెనిమిది వచనం. అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గర సింధూర వృక్షం వనముల దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టాను అనే మాట మనం చూస్తున్నాం. కనుక దేవుని యెడల భయభక్తులు కలిగినటువంటి ఆ యొక్క అబ్రహాము కుటుంబము ప్రార్థన చేయడం వల్ల ప్రారంభించినాడు. ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు తిరిగి అతనిలో ఒక మంచి మనసు వచ్చింది. సమస్యలు వచ్చినాయి, కొడుకు సమస్య వచ్చిన సమస్యలు వచ్చి కాపులు కొట్లాడుకుంటున్నారు. కానీ ఏ మాత్రం చేయకుండా నాయనా మనం బంధువులం అని మంచి మాటలు చెప్పి అక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా ధైర్యం తెచ్చుకున్నాడు. సమస్యలు వస్తే కొంతమందికి భయం, కొట్లాటలు వస్తే భయం, ఏది లేకుండానే ముందుకు భయపడిపోయినాడు. ఇప్పుడు ఇన్ని పరిస్థితులు వచ్చినా కుటుంబంలో పరిస్థితులు పరిస్థితులు పరికూలంగా ఉన్నా అతడు బహుధైర్యంగా ఉన్నాడు. నాయనా మనం బంధువులం, మనం అలా ఉండకూడదు అని చెప్పి సరిచెప్పి ఆ కుటుంబాన్ని చక్క నిర్భయమైనటువంటి వ్యక్తిగా, భయం లేని వ్యక్తిగా, ఆనందకరమైన వ్యక్తిగా ప్రార్థనా జీవితం ఉన్నాడు. తిరిగి ఎక్కి వచ్చినాడు, మళ్ళీ తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభించినాడు, బలిపీఠం కట్టడం ప్రారంభించినాడు. తిరిగి మళ్ళీ తిరిగి అతని స్థితి బాగుపడింది, ఉన్నతమైన స్థితికి వచ్చినాడు మనం చూడగలుగుతాం. ప్రియులారా, దేవుని సన్నిధిలో అతడు అతని కుటుంబాన్ని అతడు కాపాడుకున్నాడు ప్రార్థన చేయడం ద్వారా. తన కుటుంబం కూడా తిరిగి భార్య వచ్చింది. తర్వాత అతని కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగినాయి. ఆ తర్వాత మనం బలిపీఠం కట్టి అతడు బలంగా దేవుని ఎదుగుతూ ఉన్నాడు. మా పదమూడో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన వల్ల అతడు బలిపీఠం ముందుకు సాగుతుండగా తర్వాత పద్నాలుగు అధ్యాయంలో తాను కాపాడబడమే గాక తన కుటుంబాన్ని కూడా, ఇంకో బంధువులను కూడా కాపాడే స్థితికి వచ్చినట్టు మనం చూడగలుగుతున్నాం. పదహారు వచనం, పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం. తర్వాత పదమూడు వచనం, పదహైదు వచనంలో హోబాబు మటుకు తరిమి, పదహారు వచనం, ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకొని వచ్చెను అనే మాట చూస్తున్నాం. ప్రియులారా, అతడు జయించ జయకరముగా ఉన్నాడు. అనేక మందిని జయించి ఓడించి బలమైనటువంటి నాయకుడిగా ఉండి ఐదుగురు రాజులను జయించగలిగినాడు అని చూస్తున్నాం. ప్రార్థనా జీవితము తాను జయశాలిగా ఉంచుతుంది, అనేకులను కూడా జయించే శక్తిని దేవుడిస్తాడు. ప్రార్థనా జీవితము ద్వారా ఈ యొక్క అతడు కాపాడమన్నాడు, తన తమ్ముని కొడుకైన లోతును కూడా అతడు కాపాడినట్లు మనం చూడగలుగుతున్నాం. తర్వాత దేవుడే అతని ప్రత్యక్షమైనాడు, దేవుడు అతను ఆశీర్వదించినాడు, దేవుని సన్నిలో బహుగా దీవించినాడు. ప్రియులారా, దేవుని సన్నిలో అక్కడ ఉన్నప్పుడు దేవుడే అతని ఇంటికి వచ్చినాడు. మమ్రే సింధురవనములకు అబ్రాము పద్దెనిమిదవ అధ్యాయం భగవంతుడే అతన్ని కనబడినట్లు మనం చూడగలుగుతున్నాం. పరిగెత్తి అతనికి పరిచర్య చేసినాడు. పరిచర్య చేయగా, నాయనా, నీతి న్యాయములు గల జనముగాను ఉన్నావు, ఇదిగో నీకు నేను జనాన్ని ఇవ్వబోతున్నాను, పిల్లలు ఇవ్వబోతున్నాను, వాళ్ళను నీతి న్యాయములు గల పెంచుతావని నేను ఎరుగుదును, కనుక దేవుడు నైనా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నానని అతడు ప్రార్థనా జీవితం కంటిన్యూ చేయడం ద్వారా అతన్ని రోజు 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 ఆశీర్వదించి ఉన్నతముగా దీవించినట్టు మనం చూడగలుగుతాం. తర్వాత ఇరవై అధ్యాయంలో అతడు ప్రార్థన చేసి దేవుని ముందుకు సాగిపోవడం ద్వారా దేవుడు అతన్ని ఆశీర్వదించడం ప్రారంభించినాడు, ఉన్నతమైన స్థితికి తీసుకురావడం ప్రారంభించినాడు. అతని కుమార్నిచ్చినాడు. కుమార్నిచ్చి అన్ని విషయంలో అతడు దీవించబడినాడు. ఇరవై నాలుగో అధ్యాయం మనం చూసినట్లయితే దేవుని సన్నిధిలో అబ్రహాం బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను. అన్ని విషయములనగా ఏడు విషయాలు. ఏడు విషయాలు ఏంటివంటే పన్నెండవ అధ్యాయం రెండవ వచనములో నిన్ను గొప్ప జనముగా చేస్తాను, తర్వాత నీవు నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామను గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదకరముగా ఉంటావు, నేను ఆశీర్వదించమని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించమని శపిస్తాను, భూమి యొక్క వంశములు నీ మూలంగా ఆశీర్వదించబడతాయి అనేటువంటి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదాలన్నీ తిరిగి అతడు పొందుకున్నట్టు మనం చూడగలుగుతున్నాం. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను మనమందరము కూడా ఈ సత్యాన్ని గ్రహించి దైవ కృపలో ముందుకు సాగాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రార్థనా జీవితము లేకపోతే అతడు బహుగా నష్టపోయినాడు. ప్రార్థనా జీవితము కలిగిన వాడు ఎంతో దీవించబడినాడని మనం ప్రేమతో తెలుసుకోవాలి. ఇక్కడున్న నీవు నేను మనందరం కూడా అబ్రహాము జీవితంలో ప్రియులార ప్రార్థన కలిగి ఉన్నప్పుడు అతడు కలిగిన విధానం, అతడు దీవించబడిన విధానం, అతని ధైర్యం, అతడు సమస్యలు వచ్చినప్పుడు ఎలా పరిష్కరించినాడో, ఇవంతా తెలివి, జ్ఞానం, వివేకం అన్నీ కూడా దేవుడు అతనికి ఇచ్చినాడు. దేవుడు తన బిడ్డలకు జ్ఞానం ఇస్తాడు. దేవుడు తన బిడ్డలకు చెప్ప ఆలోచన శక్తిని ఇస్తాడు. దేవుని వాక్యములు మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథములో దేవుని యొక్క వాక్యము ఇలా వ్రాయబడి ఉంది. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయములో దేవుని వాక్యములో ఇలాగ ఉంది, పంతొమ్మిది వచనం. ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నువ్వు కనులారా చూచుచున్నావు అన్నాడు. వారి వారికి ప్రతిఫలం ఇవ్వడానికి, వారి వారికి దీవెనివ్వడానికి నువ్వు కనులార నరులను చూస్తూ ఉన్నావు. వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలం ఇవ్వడానికని ఇక్కడ దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక భూమి ఆకాశమును సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా దేవా అని అన్నట్టు చూస్తున్నాం. పదిహేడవ వచనంలో యెహోవా ప్రభువా, సైన్యములధిపతి యెహోవా అను పేరు వహించువాడా, సూర్యుడా మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషిని వారి తర్వాత ఒడిలో వేయువాడవు నీవే నాయనా. నీకంటే గొప్పది ఏదన్నా తండ్రి, నిన్ను గనపరచు వారిని గనపరుస్తా, నిన్ను తృణీకరించు తృణీకరించబడతారని సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనములు కూడా రాయబడి ఉంది. కనుక నా ప్రియులారా, దేవుని సన్నిధిలో అబ్రహాము తప్పును సరిచేసుకొని తిరిగి తన జీవితాన్ని ధన్యం చేసుకుని బాగుపడి తన జీవితాన్ని ధన్యం. ఈ లోకంలో మనం కూడా ఎన్నోసార్లు పొరపాటు చేస్తాం, బలహీనత పనులు చేస్తాం. అయితే వీటన్నిటిలో నుండి దేవుడు మనల్ని విడిపించి సహాయం చేస్తాడు. ఆయన కృపగలిగిన దేవుడు, వేవేల మందికి కృప చూపే దేవుడు. ఆయన కీడును గురించి సంతాపడతాడు, బాధపడతాడు. కనుక ఇప్పుడైనా సరే లోతు కుటుంబంలో అట్టనే కంటిన్యూ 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 ఎంత ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అవును బైబిల్ చెబుతుంది. కనుక దేవుని వాక్యానుసారంగా జీవించి దైవ దీవెన పొందాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియులారా, అబ్రాహాము కుటుంబంలో ప్రార్థనా జీవితము సరిచేసుకొని బతికినప్పుడు తిరిగి అతని కుటుంబం మళ్ళీ దీవించబడింది. కనుక నీవు నేను సరిచేసుకుంటే అబ్రాహాములు వర్ధిల్లుతాము. నీవు నేను సరిచేసుకోకపోతే నోవా యొక్క లోతు కుటుంబములే బహుగా నష్టపోతామని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన మాటను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, లోతు కుటుంబాన్ని గురించి మరొకసారి, అబ్రహాము కుటుంబాన్ని గురించి మరొకసారి మేము విని మా ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవడానికి భాగ్యం మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. ప్రభువా, ఆత్మీయతలో లోతు లేదు, ప్రార్థనలో లోతు లేదు, వాక్యములో లోతు లేదు, బలిపీఠం కట్టడంలో లోతు లేదు. ఆత్మీయతను పెంచుకోలేకపోయినాడు. ఆస్తిని పెంచుకోవడానికి పెంచుకోవాలనుకున్నాడు, అంతస్తుని పెంచుకోవాలనుకున్నాడు, ఇంకా గొప్పగా దీవించబడాలనుకున్నాడు. కానీ దీవించి దేవుని వదిలిపెట్టినాడు. తద్మూలంగా అతడు, అతని కుటుంబము, అతని భార్య, పిల్లలు, వంశము, అతని పేరు కూడా అందరికీ అసహ్యం కలిగింది. అతని పేరు కూడా ఏ వ్యక్తి ఏ సంఘం కూడా పెట్టుకోరు నాయన. కనుక ప్రార్థనా జీవితం కలిగిన అబ్రహాము వ్యక్తిగతంగా ప్రార్థ తండ్రి మొదటిగా ప్రార్థన చేసిన వ్యక్తిగతంగా బాగుపడినాడు. రెండవదిగా ప్రార్థన చేసిన కుటుంబము తాను కుటుంబంతో బాగుపడినారు. అయితే ఐగుప్తుకెళ్ళి ప్రార్థన చేయక వ్యక్తిగతంగా నష్టపోయినాడు, కుటుంబపరంగా నష్టపోయినాడు, సామాజికంగా నష్టపరిచినాడు, వంశపారంపర్యంగా నష్టం కలిగింది. అయితే సత్యాన్ని గ్రహించి మళ్ళీ అక్కడి నుంచి దిగిపోయిన స్థితి నుంచి ఎక్కి వచ్చి ప్రార్థన చేసి బలిపీఠం కట్టి తిరిగి మళ్ళీ ఇంకోసారి వెళ్ళి అక్కడ బలిపీఠం కట్టి ప్రార్థన చేసి నీ మూలంగా దీవెన పొందుకొని వ్యక్తిగతంగా మళ్ళీ తిరిగి బాగుపడినాడు. కుటుంబపరంగా భార్య మళ్ళీ తిరిగి వచ్చింది. అలాగే ప్రభువ సామాజికంగా సామాజికంగా అందరినీ కూడా బాగు చేస్తాడు. ఎక్కడైతే ఉంటాడో మా మధ్య నువ్వు మహారాజువై ఉన్నావయ్యా, నువ్వు మా మహారాజువై ఉన్నావు మా మధ్యలో అని అనిపించుకున్నాడు. అంత గొప్పగా సమాజాన్ని కూడా దీవించినాడు. మీరు మా మధ్యలో ఉంటే మాకెంతో సంతోషమని అనిపించుకున్నాడు. కనుక సమాజాన్ని కూడా దీవెనకరంగానే ఉన్నాడు. ఆ తర్వాత ఆత్మీయ సంతానమైన మేమందరం కూడా అబ్రాము వారసులమే మేమందరము కూడా నాయన ఈ యొక్క వారసత్వంలో మాకుడి భాగ్యం ఇచ్చి విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రాము పిల్లలుగా మేము కూడా ఉండి సర్వ ప్రపంచములో మానవులందరూ కూడా ప్రభువా ఈ విశ్వాసంలో ఎదుగుతున్నాం గనక తండ్రి మేమందరం కూడా దీవించబడినాం. సమస్త వంశములు నీ యందు ఆశీర్వించబడనన్నారు కనుక సమస్త వంశములు ఆశీర్వాదకరముగా అబ్రహాం జీవితం ఉన్నది. అన్ని విషయములు అబ్రహాములో దేవాను ఆశీర్వదించినావు. ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన కలిగి సాక్షులై ప్రార్థన తండ్రి సువార్త చెప్తూ అలాగనే దేవుని బాగా క్రమంగా తీస్తూ సంఘ కుడిల క్రమంగా వెళుతూ నీకు పాత్రులై నాయన సకల దీవెనలతో నాయన బిడ్డలు నింపబడడానికి ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి భాగ్యము దయచేయమని, దేహాలకు ఆరోగ్యము దయచేయండి, కొనిగిన వారిని లేవనెత్తని బలహీన బలపరచండి. ప్రార్థనా జీవితాన్ని సరిచేసుకొని నేను మేమందరం కూడా మా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి దీవెన కృపాక్షణ బిడ్డలందరికీ సదా తోడైనను గాక, ఆమేన్. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. వచ్చేవారి విదేశమానికి మళ్ళీ దేవుని వాక్యం విందాం. అందరికీ వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.